మెడికల్ షాపులకు వెళ్ళి పెద్ద పెద్ద మందుతాయి.
అవునా? ఆహా!
ఆవు పాలే కాదు, పెరుగు, నెయ్యి లభిస్తాయి.
ఆ మూడు సంవత్సరాలు చేస్తే కానీ కొంచెం ఒక ఇంత అనేది వచ్చిందంట.
అంతేకాదు గోమయం లభిస్తుంది. కేవలం పిడకలు అమ్మి డబ్బు సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మహాధనవంతులైన వాళ్ళు ఉన్నారు. కనుక గోమూత్రం ఎంత గొప్పవాడిని తీసుకొచ్చినా అతని మలమూత్రాదులకి జుగుప్స ఉంటుంది, అసహ్యం ఉంటుంది. కానీ ప్రపంచంలో ఒకే ఒక గోమాత యొక్క మలమూత్రాలు ప్రధాన. ఇక్కడ గోధూళి, ఇక్కడ గోవుల యొక్క
మా లక్ష్మి గారు వేదిక మీద రావాలి, అందరూ ఎదురు.
పవిత్రమైనటువంటి గోక్షేత్రం యొక్క మహిమ మహానాయకురాలైనటువంటి నీకు లభిస్తాయమ్మా. అందువల్ల ఈ గోధూళి, ఈ గోవుల గిద్దల చేత లేపినటువంటి గోవుల యొక్క శక్తి నీకు ఈ ప్రపంచాన్ని పరిపాలించే శక్తిని ఇస్తుందమ్మా.
అవునవునులే.
ఈ సెక్షన్ మొత్తం వాళ్ళు చూసుకుంటారు, మనకు వద్దమ్మా.
అందుకని కాబట్టి ఎందుకు చెప్తున్నారంటే
లక్ష్మి గారు
మేడం ఇటేయండి.
ప్రపంచమంతా తిరిగేటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారనేది ఆలోచించాలా. ఈ దేశ ప్రగతి గోమాతల సంరక్షణలో ఉన్నది అని గట్టిగా చెప్పాడు ఆయన. ఈ దేశ భవిష్యత్తు ఇస్తారు మరకా కిరకలో, హింసను ప్రోత్సహిస్తారు. మన హోమం హోమం మొదలు పెట్టాలండి. ఆవు ధూళి, ఆవు యొక్క పరిమళం, ఆవు యొక్క
జరిగింది. ఎవరి కోసం జరిగింది? మన కోసం కాదు, మన ధర్మం కోసం. కార్యక్రమం ఏంది? నూట ఎనిమిది ఆవులతోటి పూజ. అందరం ఒక చోటగా చేరాలి. ఆ చేరే సంకల్పాన్ని మనకి ఇచ్చింది ఎవరమ్మా? లక్ష్మీనారాయణుడు, ఉమామహేశ్వరుడు, వాణి బ్రహ్మదేవుడు. చెప్పండి. కాదు కాదు కాదు, సన్యాసులే సత్పురుషులు, గుర్తుపెట్టుకోండి. సొసైటీ కోసం, మనం కోసం, ధర్మం కోసం. వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ సింహ అచ్యుత ప్రేత పిశాచాని యజ్ఞకర్త సంపీక్ష్యం పాపనాశనం ప్రాణత్త మానస్య అద్య బ్రహ్మ మధ్యప్రదేశే.
ఆ యాడికి వెనకపోతున్నాడు.
యాజమాన్యం మొత్తం మనకి అంత సహకారాన్ని అందిస్తున్నారు. అటువంటి
యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టావదారా.
మీరు ఎక్కడికి పోతున్నారు? అదిగో చూడు మహేష్.
కీర్తిశ్చ మణినా సహ.
వాలంటీర్స్ వాలంటీర్స్
గోవిందా. మేము చేసేసుకుంటాంలే. మేడం గారు చెప్పాలే, మేడం గారు సార్ తీసేస్తారు. మీకు ఇబ్బంది లేదు.
ఓకే రండి.
హరి ఓం.
ఒకళ్ళకి పోయి చెప్తే ఇక్కడికి అందరు రారేంది?
హరి ఓం.
అందుట్లో వీళ్ళు ఎవరు
ఓం.
అమ్మ?
పరమాత్మ శబ్దంగా ఉంటే రెండు మంత్రం లాంటి మాటలు చెప్తాను మీకు.
శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వ పాపహరం శివం.
సమయం భగవంతుడు ఇచ్చిన సమయం ఇది. ఈ సమయాన్ని మనం చాలా సద్వినియోగం చేసుకోవాలి.
ఘృతక్షీరపదా గావో ఘృతయోన్యో ఘృతోద్భవాః ఘృతనద్యో ఘృతావర్తాస్థామే సంతు సదా గృహే.
ఒక్కసారి జయ జయ మాత గోమాత మాత
ఘృతం మే హృదయే నిత్యం మే మనసి స్థితం. గావో మమాగ్రతో నిత్యం సర్వదేవతా
చూడండి
అందుకని
స్వరూపిణి గోమాత భూమాత
అరుణ గారు, పసుపుడివా.
రెండే మాటలు ఏమిటంటే, ఈ దేశం యొక్క ఆర్థిక పరిస్థితి బాగుపడాలి, నిరుద్యోగ సమస్య.
పాహి మాం పాహి మాం. ఓం శ్రీకృష్ణాయ నమః. సత్యమేవ జయతే ధర్మమేవ జయతే అసతో మా సద్గ.